Super star Rajinikanth నటిస్తున్న కూలీ సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ కు సిద్ధమవుతోంది. లోకేష్ కనకరాజు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ట్రైలర్ రిలీజ్ డేట్ గురించి తాజా అప్డేట్ ఇప్పుడు వచ్చింది. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా రూపొందుతున్న కూలీ సినిమా సౌత్ ఇండియన్ సినిమా ప్రేక్షకుల్లో హైప్ క్రియేట్ చేస్తోంది. లోకేష్ కనకరాజు డైరెక్షన్లో సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో Bollywood star Aamir Khan, Tollywood king Nagarjuna, Kannada real star Upendra, మలయాళ నటుడు సౌబిన్ సాహిర్ నటిస్తున్నారు. ఆగస్టు పద్నాలుగున పాన్ ఇండియా స్థాయిలో గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ మూవీ ట్రైలర్ ఆగస్టు రెండున విడుదల కానుంది. గతంలో ట్రైలర్ లేకుండా సినిమా రిలీజ్ అవుతుందన్న రూమర్స్ ను ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ ఖండించారు. అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం భారీ బడ్జెట్ తో రూపొందుతోంది. ఫస్ట్ లుక్, మ్యూజిక్ ఇప్పటికే అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపాయి. బాలీవుడ్ లో సంచలనం సృష్టిస్తున్న రామాయణం సినిమా బడ్జెట్ వివరాలు బయటకు వచ్చాయి. రణబీర్ కపూర్, సాయి పల్లవి, యష్ నటిస్తున్న ఈ చిత్రం రెండు భాగాలుగా రూపొందుతోంది. నిర్మాత నమిత్ మల్హోత్రా భారీ బడ్జెట్ తో అంచనాలు పెంచేశారు. రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా, యష్ రావణుడిగా నటిస్తున్న రామాయణం సినిమా భారీ అంచనాల మధ్య రూపొందుతోంది. నితీష్ తివారీ దర్శకత్వంలో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రం భారత సినీ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ప్రాజెక్టుగా నిలవనుంది. నిర్మాత నమిత్ మల్హోత్రా రెండు భాగాల కోసం నాలుగు వేల కోట్ల భారీ బడ్జెట్ కేటాయించినట్లు తెలుస్తోంది. ఈ మొత్తం ఇండియన్ సినిమా రంగంలో ఊహించని స్థాయిలో ఉంది. అత్యధిక విజువల్ ఎఫెక్ట్స్, భారీ సెట్టింగులతో ప్రేక్షకులను విజువల్ వండర్గా రామాయణం అందనుంది. రెండు వేల ఇరవై ఆరు దీపావళికి మొదటి భాగం విడుదల కానుంది. ఈ బడ్జెట్ వార్తలు నెటిజన్లను ఆశ్చర్యంలో ముంచెత్తాయి. Power star Pawan Kalyan O G, Nandamuri Balakrishna Akhanda two సినిమాలు సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానున్నాయి. ఈ రెండు భారీ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఢీ కొట్టనున్నాయా? ఏ సినిమా తప్పుకుంటుందనే చర్చ సాగుతోంది. పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ చిత్రం సుజిత్ దర్శకత్వంలో యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కుతోంది. సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే అదే రోజున బాలకృష్ణ నటిస్తున్న అఖండ టూ కూడా విడుదలకు ముస్తాబవుతోంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ ఆలస్యం, వీఎఫ్ఎక్స్ పనుల్లో జాప్యంతో సెప్టెంబర్ రిలీజ్ కష్టమనే టాక్ వినిపిస్తోంది. దీంతో అఖండ టూను డిసెంబర్కు వాయిదా వేసే అవకాశం ఉందని సినీ వర్గాలు చెబుతున్నాయి. కానీ మూవీ టీం మాత్రం అనుకున్న టైంకి రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక ఓజీ మేకర్స్ మాత్రం సెప్టెంబర్ ఇరవై ఐదునే రిలీజ్ చేస్తామని ధీమాగా ఉన్నారు. ఈ బాక్సాఫీస్ ఢీ ఎలా ఉంటుందో చూడాలి.